ఇక వివరాల్లోకి వెళ్తే, పుస్తక పఠనం వికాసాన్ని, విజ్ఞానాన్ని అందిస్తుందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పేర్కొన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా గ్రంథాలయంలో గురువారం నిర్వహించిన 57వ జాతీయ గ్రంథాలయ దినోత్సవాన్ని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పుస్తక పఠనంపై కార్యక్రమంలో పాల్గొన్న వారిచే ప్రతిజ్ఞ చేయించారు. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించిన విద్యార్థులను కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. తొలుత గ్రంథాలయంలో సందర్శన పుస్తకంలో కలెక్టర్ సంతకం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, చిన్నతనం నుంచే పుస్తకాలు చదివే అలవాటు వల్ల లక్ష్యాన్ని నిర్ధారించుకునే స్పృహ ఏర్పడుతుందని, తద్వారా లక్ష్యాన్ని చేరుకునే పట్టుదల వస్తుందని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి విలువలు కలిగిన పౌరులుగా ఎదగాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరిలో చదవాలని కోరిక ఉండాలే గాని సమయం తప్పకుండా దొరుకుతుందని చెప్పారు. కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఎం శేఖర్ బాబు, వయోజన విద్యా assistant director Prabhakar Rao, tahsildar V Seshagiri, deputy librarian A Narayanarao తదితరులు పాల్గొన్నారు.
అలానే గ్రంథాలయాలు గ్రంథాలయ వినియోగం ద్వారా మెరుగుపరుచుకుంటానని మరియు
బీరువాలో పెట్టుకొని కొత్తగా ఉన్నాయి. అది కాదు బుక్ ఉండవలసింది. బుక్ డాగ్ ఇయర్స్ అంటారు. ఆ పేజ్ ఫోల్డ్ అంతా ఇలా ముందు వచ్చి ఉంటది. సో ఎన్నిసార్లు మీరు తిప్పి ఉన్నారు, ఎన్నిసార్లు వాడి ఉన్నారు, అదే మంచి స్టూడెంట్, అదే మంచి స్కూల్. సో మీ అందరికీ తొందరగానే మేము అన్ని చెక్ చేసేసి అన్ని స్కూల్స్ లో లైబ్రరీ ఉన్నట్టు అన్ని క్లాస్ రూమ్స్ లో ఒక రీడింగ్ కార్నర్, ఒక 4 పుస్తకాలను చూస్తా ఉంటే మీకు చదవాలని ఒక రోజు ఇష్టం ఉంటది. Then ఒక్కసారి మీరు టేస్ట్ చూస్తే then you will never stop. Even now I didn't stop. ఏదో ఒకటి టోటల్ గా మన జాబ్ అంటే అవుట్ సైడ్ ఏదో ఒకటి చేయాలంటే first you take book and sit and start reading. So first education ఉన్నప్పుడు ఎప్పుడో నా చేతిలో ఒక బుక్ ఉంటుంది. ట్రావెల్ టైం ఎక్కువ కాబట్టి ఏదో ఒకటి తీసుకొని చదువుతానే వెళ్తాను. బట్ ట్రావెల్ అప్పుడు చదవకూడదు, కానీ I have ఏదో ఒకటి చదవాలని చెప్పి. సో ఇప్పుడల్లా ఈ మధ్యకాలంలో మనకి యూట్యూబ్ చూడడం, వీడియోస్గా చూడడం, ఇవన్నీ చాలా కొత్త కాన్సెప్ట్లు వచ్చాయి. అదే మీకు ఇష్టంగా కూడా ఉంటుంది. Something is going, something is in colourful మోషన్లో ఉందని చెప్పి. But the most beautiful thing is imagination. So ఎట్లా మీకు ఇట్లా ఫ్యాన్ ఎట్లా ఇన్వెంట్ చేశారు, how they have found all these things, how this bouquet was done, ఇవన్నీ క్రియేటివిటీలో భాగం. సో మీరు చదివితే, మీరు యూట్యూబ్లో చూడడం కంటే మీరే ఆలోచిస్తే ఎట్లా చేయవచ్చు, see all these beautiful paper works which they have done, ఇవన్నీ పార్ట్ ఆఫ్ క్రియేటివిటీ. సో నేను ఏం రికమెండ్ చేస్తానంటే ఏదో ఒక బుక్ చదివితే కూడా you get to know lot of life stories, you get to know lot of things, your creativity will increase. So I use to write stories. నాకు స్టోరీస్ రాయడం ఇష్టం, నాకు పోయం రాయడం ఇష్టం, నాకు డ్రాయింగ్ చేయడం ఇష్టం. సో ఆల్ these soft స్కిల్స్లో ఆర్టిస్టిక్గా ఏవే ఉన్నాయో అవన్నీ I believe I derive it from reading books only, looking at books, reading books. అందులో ఉన్న సో ఏదైనా ఒక స్టోరీలో
భావితరాలకు కూడా గ్రంథాలయ సందర్శన, పుస్తక పఠనాభిరుచి కలిగేలా ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.